హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Swathi pearls. ఈరోజు అయితే hydro beads and cream colour pearls మీ ముందుకు తెచ్చానండి. Hydro beads and cream colour pearl చూడండి, డిజైన్ అయితే ఇలా వచ్చింది. Cream colour pearl and ruby, హైడ్రో రూబీ అండి. ఈ హైడ్రో రూబీలో బెస్ట్ క్వాలిటీ అండి ఇది. డిజైన్ అయితే బాగుంది, సూపర్గా ఉంది. లైట్ కలర్ శారీస్ మీదకి అయితే చాలా బాగుంటుంది. ఈ వన్ పర్ల్ వన్ బీడ్స్ అండి. ఇక్కడ వచ్చేసి 6 mm and cream colour pearl. Light colour saris మీదకి అయితే చాలా బాగుంటుందండి. క్వాలిటీ కూడా హైడ్రో బీడ్స్లో బెస్ట్ క్వాలిటీ అండి, నెంబర్ 1 క్వాలిటీ. కావాలి అనుకునే వాళ్ళు ఆర్డర్ పెట్టుకోవచ్చు. లైట్ మెరూన్, అసలు ఈ కలర్ నచ్చని వాళ్ళు అంటూ ఉండరు, అందరికీ చాలా బాగా నచ్చుతుంది, అందరు ఇష్టపడతారు కూడా ఈ colour. Russian beads and ruby oval ruby cutting చూడండి, డిజైన్ అయితే బాగుంది. కలర్ ఈ light green and ruby colour combination అయితే చాలా బాగుంది. పైన వైట్ పర్ల్స్ కూడా వచ్చాయి చిన్న చిన్నగా, మిడిల్లో వైట్ పర్ల్స్, మధ్యలో రూబీ వచ్చేసి వన్ రూబీ వైట్ వన్ వైట్ చిన్న పర్ల్స్ అండ్ రష్యన్ బీడ్స్.
ఈ రోస్ వచ్చేసి 4 రోస్ అండి. డిజైన్ అయితే బాగుంది. కలర్ కూడా చాలా బాగుందండి. ఈ green colour and ruby combination చాలా బాగుంది. రూబీ వచ్చేసి కటింగ్ అండి. ఓవెల్ రూబీ కటింగ్ వస్తుంది వీటికి. బీడ్స్ అయితే రష్యన్ బీడ్స్ అయితే ప్లేన్ ఉంటుంది. ఈ చిన్న చిన్న కటింగ్స్ వస్తాయి. రూబీ కటింగ్ ఓవెల్ బీడ్స్ లో ఇవి చిన్న సైజు. డిజైన్ అయితే చాలా బాగుంది. నచ్చిన వాళ్ళు ఆర్డర్ పెట్టుకోవచ్చండి. ఎక్కడికైనా కొరియర్ చేయగలుగుతాము. Super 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 combination. Light green and ruby, pink ruby, maroon pink combination అయితే చాలా బాగుంది. డిజైన్ కూడా చాలా బాగుంది. నచ్చిన వాళ్ళైతే ఆర్డర్ పెట్టుకోవచ్చండి. నచ్చిన వాళ్ళు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఎక్కడికైనా కొరియర్ చేయగలుగుతాము. మరొక వీడియోలో కలుసుకుందామండి. Okay, bye.